అక్కడ ఎక్కడో రోడ్డు పోయిందంటే ఇక్కడ కూడా పోయిద్ది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
జేపీటీలో వానలు వరదలు ఎట్లున్నాయో. బాయ్ అన్న. Okay bye.
అమ్మ పట్టారయ్యా.
అబ్బా గట్టు మచ్చి పక్కడే అబ్బజీ.
సో హై గాయ్స్, అందరు గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే అగ్రహారం దగ్గర ముత్యాలు పోయే రోడ్డు అనమాట. ఇంకా అక్కడైతే ఫుల్ వాటర్ వచ్చేసి రోడ్డు కూడా సగం బ్రేక్ అయిపోయింది. ఇంకా అలానే బ్రిడ్జ్ కూడా అసలు కూలిపోయిందేమో అంటున్నారు అందరూ. ఇంకా ఎలా ఉంది చూద్దామని చెప్పేసి అయితే మార్నింగ్ 6:13కి అలా బయలుదేరినాం అనమాట. ఇంకా అలానే వెళ్ళేదారిలో అయితే టిఫిన్ చేద్దామని చెప్పేసి ఆగినాము నేను, మమ్మీ, డాడీ. ఇంకా ఈ టిఫిన్ షాప్ వచ్చేసి అయితే లైఫ్ స్కిల్స్ కాలేజ్ ముందనమాట. ఇంకా ఇక్కడైతే వచ్చాము టిఫిన్ చేద్దామని. బయట అయితే చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి. ఇంకా మేము టిఫిన్ అయితే 2 ఇడ్లీ 2 గారా అయితే ఆర్డర్ ఇచ్చాము. మమ్మీ అయితే అట్టు ఆర్డర్ ఇచ్చారనమాట. ఇంకా అట్టు అయితే లేట్ అయిద్ది వేయటానికి, ఓ 20 మినిట్స్ పట్టిద్ది మ్యాక్సిమం, వర్షం పడుతుంది కదా అని చెప్పినారు.
రోడ్డు
ఇంకా మమ్మీ కూడా ఇడ్లీనే తీసుకున్నారు, 2 ఇడ్లీ ఇంకా 2 గారా. ఇంకా ఇడ్లీ అయితే తింటున్నాము. టమాటా చట్నీ అయితే మస్తుంది గాయస్, నాకు నచ్చింది టమాటా చట్నీ విత్ ఇడ్లీ, బాగుందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి జేపీటీలో ఉన్నోళ్ళు, బాగానే ఉంది, నాకు నచ్చింది ఇక్కడ టేస్ట్ అయితే. క్లైమేట్కు తగ్గట్టుగానే టిఫిన్ కూడా బాగుందన్నమాట, వేడివేడిగా. ఇంకా ఇడ్లీ తిన్న తర్వాత గార వేపించుకుందాం అని చెప్పేసి అయితే ఫస్ట్ అయితే ఇడ్లీ అయితే తింటున్నాము. చెల్లినైతే పాపం ఇంట్లో వదిలేసి నేను, డాడీ, మమ్మీ వచ్చినాం అనమాట. బైక్ మీద అయితే నలుగురు పట్టరు కదా అని చెప్పేసి ఇంకా ముగ్గురే వచ్చినాము. ఇంకా ఇక్కడైతే గార తింటున్నాను నేను, మమ్మీ డాడీ అయితే తినేశారు. ఇంకా బయట నుంచున్నారు డాడీ అయితే, వర్షం ఫుల్ పడుతుంది.
ఇంకా ఇక్కడ ఆంటీ అయితే మైసూర్ బోండాలు అయితే వేయిస్తున్నారనమాట నూనెలో. చూడండి ఎంత బాగున్నాయి గోల్ గోల్గా. మీలో ఎంతమందికి మైసూర్ బోండా ఫేవరెట్ కామెంట్ చేయండి. చెల్లికి అయితే చాలా ఇష్టం అనమాట మైసూర్ బోండా. ఇంకా వర్షం అయితే బాగా పడుతుంది. ఇంకా ఇప్పుడైతే స్టార్ట్ అయిపోదాం. అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి వెళ్ళి.
అక్కడ ఎక్కడో రోడ్డు పోయిందంటే ఇక్కడ కూడా పోయిద్ది, కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అసలే ఎంత స్పీడ్ మీద जाता है पानी. చూడండి ఫ్రెండ్, దర్గా कहाँ है అసలే? హలో
అదే రైలు బ్రిడ్జి చాలా ఉందిగా మన విజయవాడ ఏలూరు రోడ్డు.
दरगाह भी नहीं है ना।
చెరువు చెరువు కట్ట.
छतरी डाली फोन खराब।
दरगाह जाने का किधर है?
ఏది దరగ రోడ్డు, ఏది బ్రిడ్జి,
अब एक रोड था ना जाने का।
ఏది బ్రిడ్జి అదే ఏంది బోర్డు
क्या करते
ఇద్దరు కానీ వాళ్ళకి తెలుసు, వాళ్ళే ఆగుతారులే అని.
हम हुआ करते हैं सभी
ఇక్కడ బ్యాక్ సైడ్ ఏమైంది?
ब्रिज में पानी कितना आया उधर गाड़ी किधर है ब्रिज के में दरगाह कहाँ साले?
మనకు పడ్డ వర్షం కాదు, పైన పడ్డ వర్షం.
तो आदमी आने जाने कैसे भी है पानी का
బరువు పోయిందిరా అబ్బాయి, ఈ సంవత్సరం బరువు, బరువు పోయింది.
वायरा भी उखड़ को पड़े ना असले।
సో గాయస్ చూసినారు కదా మీరు, అసలు ఆ వాటర్ సౌండ్ కూడా వెళ్ళేది అసలు ఎలా వస్తుందో. నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ కూడా ఇలా.
గిడి బ్లాక్ అయిన బ్యాగ్.
డాడీ అయితే చూడండి ఇంకా ఫౌజీని పిలుచుకురాలేదు పాపం అని అంటున్నారు. మళ్ళీ నెక్స్ట్ రౌండ్ చెల్లిని కూడా తెస్తారేమో నాకు తెలిసి.
गम्मत करती जाऊन है तो।
वो पानी लग रहा बहुत ये पानी वो पानी दादा बता क्या पाले अंगुरान बिजी करते दादा, ये अंगुरान बिजी करते दादा पावल होता है। देखो भाई साथी को बोलो पापा आने माता नहीं।
సో గాయస్ చూసినారు కదా అసలు ఆ అలలు వాటర్ సౌండ్ ఎలా ఉందో. ఇంకా నేనైతే వెళ్ళొచ్చిన తర్వాత ఒకసారి మా తాతనైతే అడిగాను, ఏంటి అసలు ఇలా ఎప్పుడైనా జరిగిందా అని అడిగాను. అడిగితే తాతయ్య చెప్పారు, ఎప్పుడో 38 సంవత్సరాల క్రితం ఇలా జరిగిందంట. అంటే మా డాడీ వాళ్ళ చిన్నప్పుడు చూసారంట డాడీ కూడా ఇలాగా. మళ్ళీ ఇప్పుడు 2024లో అయితే ఇలా అయితే జరిగింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా జగ్గయ్యపేటలో. చూడండి ఎలా ఉందో. మీరు జగ్గయ్యపేటలో ఉన్నోళ్ళు చూసారా ఇలా వాటర్ వచ్చింది ఇక్కడ అగ్రవరం దగ్గర, అదే ముత్యాలపోయే రోడ్ సైడ్ ఇలా జరిగింది చూసారా? నేనైతే చూశాను. అలానే మన జేపీటీ వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు కూడా చూడని వాళ్ళు ఉంటారు కదా, వేరే ఊళ్ళ వాళ్ళు, వాళ్ళు కూడా చూడాలని చెప్పేసి ఇలాంటి సిచ్యువేషన్ నేనైతే వీడియో అయితే క్యాప్చర్ చేసినాను. మీరు జగ్గయ్యపేటలో ఉన్నోళ్ళు ఎవరెవరు ఇక్కడికి వచ్చి చూసారో కామెంట్ చేయండి గాయస్. ఎంతమంది చూసారో నాకు కూడా తెలిసిద్ది కదా ఇక్కడికి వచ్చి. ఇంకా అలానే చూడంగానే మీకు ఏమనిపించింది, ఏంటి సిచ్యువేషన్ అని ఎలా అనిపించింది మీకు చూడంగానే, అది కూడా కామెంట్ చేయండి. మీ అభిప్రాయం తెలుసుకోవాలని ఉంది. ఇంకా నాకైతే అబ్బా ఏంద్రా ఇది అసలు, మొత్తం వాటర్ అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు రావటానికి కూడా లేదు దారి, ఏంది అసలు ఇది అని అనిపించింది. ఫస్ట్ టైం అనమాట నేను ఇలా చూడటము మన జేపీటీలో. ఇంకా ఎస్ఐలు, పోలీసు, కానిస్టేబుల్స్ చాలామంది అయితే ఉన్నారనమాట. ఇంకా డాడీ అయితే వాళ్ళతో మాట్లాడుతున్నారు.
సో గాయస్ చూసారు కదా మన జేపీటీలో వానలు వరదలు ఎట్లున్నాయో. ఇంకా ఇప్పుడు ఇంటికైతే వెళ్తున్నాము.
అసలు న్యూ సిస్టమ్ లో ఎక్కడ లేదు. న్యూ సిస్టమ్ తీసుకొచ్చి స్ప్రింక్లర్ పెట్టాం.
చాలా మంది వచ్చారు చూడటానికి, బాగుంది చూడండి.
ఇక్కడైతే రెండు ఉన్నాయి కదా కట్టి రౌండ్గా, ఒకటి ఎల్లో కలర్, ఒకటి బ్లాక్ కలర్. ఇప్పుడు ప్రెజెంట్ ఇలా ఉంది. 1 ఇయర్ క్రితం అయితే చూడండి ఎలా ఉందో. మమ్మీ అయితే దర్గాకి వెళ్ళినప్పుడు వీడియో షూట్ చేసిందనమాట. ఇక్కడైతే చూడండి రెండు పోల్స్, వాటర్ ఎక్కడో కిందకున్నాయి. ఇప్పుడైతే వానల వరదలకి చూడండి ఎంత పైకి వచ్చేసిందో. డిఫరెన్స్ ఇక్కడ చూస్తేనే మీకు తెలిసిపోయిద్ది. ఇంకా మీకు ఒకసారి చూపిస్తే మీకు కూడా అర్థమైంది కదా రెండింటికి డిఫరెన్స్ అని అయితే నేను పెట్టినాను. ఇంకా మీకు మమ్మీ దర్గాకి వెళ్ళిన వీడియో స్టీల్ ప్లాంట్ దర్గాది కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి క్లిక్ చేసి చూడండి మీరు, ఆ వీడియో అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడ చూడండి సగం బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ ఉందా లేదా కూడా అర్థం కావట్లేదు. ఇంకా ప్రెసెంట్ ఉన్న దాంట్లో అయితే అసలు బ్రిడ్జ్ కనిపించట్లేదు. 1 ఇయర్ క్రితం తీసిన దానికి ఇంకా బ్రిడ్జ్ మీద నుంచి మమ్మీ డాడీ అయితే వెళ్ళింది. చూడండి కనిపిస్తుంది కదా బ్రిడ్జ్. ఆ వాటర్ మొత్తం తగ్గిన తర్వాత ఒకసారి చూడాలి ఆ బ్రిడ్జ్ ఉందా లేదా అనేది. ఒకసారి వాటర్ మొత్తం తగ్గిన తర్వాత మీకు కూడా చూపిస్తాను బ్రిడ్జ్ ఉందా లేదా అనేది వీడియో. చిన్ని చిన్ని చినుకులు అయితే పడుతున్నాయి అన్నమాట. ఇంకా గొడుగు కూడా తెచ్చుకున్నాను ముందు జాగ్రత్తగా నేనైతే. ఇంకా గొడుగు వేసుకుని అయితే నుంచున్నాను, చినుకులు పడుతున్నాయి. ఇంకా వాటర్ కూడా ఫుల్ పెరిగిపోయినాయి అన్నమాట.
ఇంకా ఇప్పుడైతే ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం ఫ్రెండ్స్. వాటర్ చూసాం కదా,
చెల్లి కూడా వచ్చింటే బాగుండేది, ఎంజాయ్ చేసేది.
ఇంకా బండి మీద ముగ్గురు సరిపోరని అయితే, నలుగురు సరిపోరని అయితే ముగ్గురు వచ్చేసాం.
ఇంకా ఇటు మనుషులు వెళ్లకుండా లారీ అయితే అద్దం పెట్టారు. ఇగోండి చూడండి, ఆగోండి అక్కడ వాటర్ ఇలా ఉన్నాయి. ఇంకా ఇటువైపు బైక్స్ రాకుండా లారీ అద్దం పెట్టారు. సో గాయస్ ఇక్కడ ఎవరో బండి యాక్సిడెంట్ అయింది.
నేను ఇది వీడియో తీస్తుంటే మమ్మీ అయితే తీమాకు అని అంటున్నారు. మమ్మీకి అయితే చాలా భయం అనమాట, ఇలాంటి రక్తం ఇలాంటివి చూస్తే కళ్ళు తిరుగుతాయి. ఇంకా ఇక్కడైతే యాక్సిడెంట్ అయింది అనుకుంటా గాయస్, రక్తం ఉంది. మీరు కూడా బైక్ తోలేటప్పుడు జాగ్రత్త. మనం మంచిగా నడిపిన బండి ముందు వచ్చేవాడు ఎలా నడుపుతాడో తెలియదు కదా, అందుకని జాగ్రత్తగా రెండు వైపులు చూసుకొని నడపాలి. అలా అని చెప్పేసి అటు ఇటు చూస్తూ బండి నడపమాకండి గాయస్, జాగ్రత్తగా నడపండి, జాగ్రత్త. ఇప్పుడు మనం బాగుంటేనే కదా మన ఫ్యామిలీ. ఇక్కడ బైక్ ఉంది కదా, ఆ బైక్కే యాక్సిడెంట్ అయింది అంటున్నారు మరి అందరూ. మరి ఆ బైక్ ఏంటో నాకు కూడా సరిగ్గా తెలియదు. డాడీ అయితే అడిగారు అక్కడ ఉన్న వాళ్ళని ఏంటి యాక్సిడెంట్ అని చెప్పి అడిగితే ఏమో తెలియదు అని చెప్పినారనమాట. ఇంకా 2 లారీస్ అయితే అడ్డం పెట్టినారు బైక్స్ పోకుండా. మళ్ళీ చూసుకోకుండా వాళ్ళు బైక్ వేసుకొని వెళ్ళిపోయారనుకోండి, అక్కడ వాటర్లో కొట్టుకొని పోతారు. అందుకని లారీ అడ్డం పెట్టినారు. పోలీసులు కూడా ఉన్నారులేండి ఆడ. డాడీ అయితే చెల్లిని కూడా తీసుకెళ్తే బాగుండు, తను కూడా చూసేది అని అంటున్నారు. మరి నెక్స్ట్ రౌండ్ చెల్లిని కూడా తెస్తారేమో చూపించడానికి. ఇంకా మేమైతే ఇంటికైతే వెళ్తున్నాం అనమాట, దారిలో ఉన్నాము. ఇక్కడ రోడ్ కూడా సగానికి సగం బ్రేక్ అయిపోయింది. వచ్చేటప్పుడు చూసినా అనమాట, వీడియో అయితే క్యాప్చర్ చేయలేదు. ఇంకా ఇప్పుడు చూపిద్దామని చెప్పేసి వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా ఇదైతే చూడండి, పైన బ్రిడ్జ్లా ఉంది కదా, అక్కడైతే రైల్వే ట్రాక్ అనమాట. పైన రైలు పోయిద్ది, బొగ్గు రైలు అంటారు చూడండి, అది చూడండి. ఇంకా ఇక్కడే అనమాట రోడ్ మొత్తం బ్రేక్ అయిపోయింది. ఒకసారి మీరు చూసినట్టయితే ఎలా ఉందో మీకు తెలిసిద్ది.
వెళ్ళిపోవడమే, దారుంటే వెళ్ళిపోవడమే.
దిక్లునే.
వైట్ మార్క్ जा जाकने का.
సో గాయస్ ఇంకా చూసారు కదా, రోడ్ అయితే సగానికి సగం బ్రేక్ అయిపోయింది. ఇంకా ఇదైతే ముత్యాల వెళ్ళే రోడ్ అనమాట. ఇంకా ఇక్కడ చూడండి రైల్వే బ్రిడ్జ్, రైల్స్ వెళ్తాయి పైన. ఇంకా చూడండి ఎలా బ్రేక్ అయిపోయిందో అసలు రోడ్డు మొత్తం. ఇంకా ఇక్కడ చెట్లు కూడా పడిపోయినాయి అనమాట. అసలు ఆ గాలి, ఆ వాటర్, అసలు దాని ఫోర్స్కి చెట్లు కూడా సగానికి సగం పడిపోయాయి.
एक होते हैं ना यार।
చూడండి, ఇక్కడ అయితే ఒక చిన్న కాలువలా ఉంది. వాటర్ అయితే ఎలా వెళ్తున్నాయో అసలు.
एक काम करता है गाड़ी करते हुए।
అది ముగ్గురు గిడ్డి.
गिद्दी, अरे गिद्दी, कितना ज्यादा करते पता ना। अब फिर तुम दोनों जाओ, तुम दोनों जाओगे।
मुंह दिख का
अब तुम दोनों जाके दिक्का जाओ।
कई खुशी पड़ती है ये तेरे खुशी पड़ती है।
तुझे नदी जा तो खड़ा जा।
नहीं, रोड बीच में भी मालिक जाता है। సో గాయస్, మళ్ళీ వెళ్తున్నాము. చెల్లిని తీసుకెళ్ళలేదు కదా, డాడీ చెల్లిని తీసుకొని మళ్ళీ ఒకసారి తీసుకెళ్తానన్నారు.
चल
हम जाते हैं।
तू सामने बैठ।
छतरी का तो ला ले। अब जी पेट्रोल लाने का नहीं है तुम्हारे फिर तो पेट्रोल।
ఏమన్నా కాబట్టి అందుకే తిన్నా.
बाय अम्मा। या कितना दूर आया अब जी पानी आ गया खतरनाक कुंटत नाम खाली छोटा।
యాప్ లాక్ ఏం
हो।
తొరుగుంటపాలెం వెళ్ళే దారిలో అయితే కింద నీళ్లు, పైన బ్రిడ్జ్ లాగా అయితే చిన్నగా ఉంటది అనమాట. అక్కడైతే ఎప్పుడు ఎండిపోయి ఉంటది. ఈసారి కొంచెం నీళ్ళు వచ్చినాయి. ఇందాక వెళ్ళిన రూట్ అయితే ముత్యాల రోడ్ వైపు నుంచి అనమాట. ఇంకా ఇప్పుడైతే వైఎస్ఆర్ ఇంకా స్ట్రైట్ వెళ్తారు కదా ఇటువైపు. ఇటువైపు నుంచి వెళ్తే ముత్యాల రోడ్ కూడా తగిలిద్ది అనమాట. ఇంకా ఇటువైపు నుంచి అయితే వెళ్తున్నాము.
ఇల్లు.
అని దుకాణం
इन्हें तुम्हारा नजीक के आने का।
ఇంకా ఈ కుక్క అయితే డాడీ షాప్ దగ్గరికి అయితే వచ్చింది అనమాట. ఇక్కడ డాడీ షాప్ అనమాట, వైఎస్ఆర్ రింగ్ దగ్గరే చూసారు కదా, ఎల్లో కలర్ టెంట్లా ఏదో వేసి ఉంది అక్కడ అనమాట. ఇంకా ఈ డాగ్ అయితే డాడీ దగ్గరికి వచ్చింది అనమాట. డాడీ అయితే కోడికాళ్ళు వేస్తారంట.
अब जी फौजी అయిపోయింది బస్సులో దో బస్
చూపిందినమ్మా.
ఇంకా ఇక్కడైతే టీ తాగుదామని చెప్పేసి అయితే ఆగినాం అనమాట. ఇంకా డాడీ అయితే 3 చెప్తే ఇంకా చెల్లి తాగదని చెప్పేసి వద్దని చెప్పినాను. ఇంకా ఇక్కడైతే టీ తాగుతున్నాము. ఇంకా చిన్న చిన్న చినుకులు అయితే పడుతున్నాయి బయట.
रेलवे ट्रैक का जी। अब्बा इधर अच्छा है ना जी पानी। अच्छा खड़ेंगे खड़ेंगे अच्छा है। मच्छा पकाना नहीं हम पानी जल जलम के नाम जाते तो अच्छा का आता। अम्मी दिखी नहीं दिखता अच्छा का फील होती इसका।
सायंकाలం పనికి
एक जना भी नहीं है ना। और
जान अम्मी को हम दिखना का तो
ఇంకా ఇక్కడైతే చేపలు అయితే పడుతున్నారనమాట. ఇదైతే బుద్ధుడు బొమ్మ బ్యాక్ సైడ్ చెరువు అనమాట. చెరువు బజార్ అంటారు చూడండి అటువైపు. ఇంకా ఇదైతే చెరువు బజార్ చెరువు అనమాట. ఇంకా అటు వాటర్ వస్తున్నాయి. ఇంకా ఇక్కడ చేపలు అయితే పడుతున్నారు చూడండి, అలల్లాగా ఎలా వెళ్తుందో. మమ్మీకి అయితే చాలా ఇష్టం అనమాట ఇలా చూడటం, చేపలు పట్టేది అలాగా. ఇంకా ఇందాక వెళ్ళేటప్పుడు వేరే రూట్లో వెళ్ళాం, ఇంకా ఇటువైపు వేరే రూట్ అనమాట. ఇంకా ఇక్కడ జూమ్ చేస్తే చూడండి లైట్గా ఎల్లో షేడ్ కనిపిస్తుంది, అదే బుద్ధుడు బొమ్మ అన్నమాట.
सामने गए जब जी सामने
ఏది వచ్చిందా?
आदमी कैसे ये होते थी मच्छा वासे।
అరే రే, వీడు కింద పడుతుంది ఏంది? అమ్మ పడ్డారయ్యా.
अब्बा घट्टू मच्छी पकड़े अब जी।
मरी तो मरे मच्छियाँ होना कहते हैं।
జూమ్ వీడియో.
చూశారు కదా, జగ్గయ్యపేట ముత్యాల రోడ్ కూడా సగం బ్రేక్ అయిపోయింది. అలానే బ్రిడ్జ్ ఉందా లేదా కూడా అర్థం కావట్లేదు. ఇంకా ఇదనమాట ఇవాల్టి వీడియో. వెళ్ళేదారిలో అయితే మాకు కోతులు అయితే కనిపించినాయి, వాటికైతే అరటికాయలు కూడా వేసాము. అదైతే నెక్స్ట్ పార్ట్ 2లో అయితే వచ్చిద్ది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, జగ్గయ్యపేట సిచ్యువేషన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.